ఫస్ట్ ఆలోచించాల్సింది ఏంటంటే పాత గవర్నమెంట్లో పనిచేసినటువంటి చీఫ్ సెక్రటరీ లాంటి వాళ్ళు కానీ పెద్ద పెద్ద అధికారులు అందరినీ ఒకటి, రెండోది ఆ స్థాయి అధికారులు, రెండోది ఒక ఎంపీని అరెస్ట్ చేశారంటే ఉట్టిగా ఎవరు అరెస్ట్ చేయరు, పక్కా ఆధారాలతోటి అరెస్ట్ చేస్తారు. లిక్కర్ స్కామ్ జరిగిందన్న విషయం ఈ రాష్ట్రంలో మందు తాగే వాళ్ళకి, తాగని వాళ్ళకి అందరికీ తెలుసు. ఇందులో పెద్ద దాపరికం ఏమీ లేదు. ఎవిడెన్సెస్ ఎవిడెన్సెస్ ఎంతవరకు ఉన్నాయనే దాని మీదే ఈరోజు బాబు గారు కూర్చున్నారు. ఎవిడెన్సెస్ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఎవరైనా సరే అరెస్ట్ అవుతారు. అరెస్ట్
డిజిటల్ బుక్ ఓపెన్ చేస్తున్నాము, రెడ్ బుక్ మీరు చేస్తే మేము వచ్చామంటే ఏం చేస్తాము అనేది మీరు చూస్తారు అని బెదిరింపు ధోరణిలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు.
ఒకటి ఫస్ట్, ఇంతకు ముందు ఎప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ రాష్ట్రాన్ని రకరకాల ముఖ్యమంత్రులు పరిపాలించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చాలా రోజులు పరిపాలించింది, రాజశేఖర రెడ్డి గారు పరిపాలించారు. ఎప్పుడు ఇట్లాంటి విష సంస్కృతి ఎప్పుడూ లేదు. మొట్టమొదటిగా బీజం వేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పట్టాభి గారిని కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ, రఘురామకృష్ణరాజు గారిని, వీళ్ళందరినీ పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళటం, కొట్టడం, అయ్యన్న పాత్రుడు గారి ఇంటి మీదకి వెళ్ళటం, గీతం యూనివర్సిటీ గోడలు పగలగొట్టడం, ఒకటి కాదు అసలు మొదలుపెట్టింది ఆయన. ఇప్పుడు ఆయన వచ్చేసి గౌతమ్ బుద్ధుడు వారసత్వం ఉన్న వ్యక్తిలాగా, ఫ్యామిలీలంతా గౌతమ్ బుద్ధం ఫ్యామిలీలాగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు ఆయన. ఆయన డిజిటల్ బుక్ కదా, ఆయన ఏదైనా కూడా చేసుకోవచ్చు, దానికి నష్టం ఏం లేదు. ఒకటి, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిలాగా బరి తెగించే విధంగా ఎవరిని ప్రోత్సహించదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. బాబు గారు చిన్న చిన్న ఎక్కడన్నా తప్పులు జరిగితేనే బాబు గారు పిలిచి ఎమ్మెల్యేలను పిలిచి మాట్లాడతారు. అసలు మీరు ఎమ్మెల్యేలను పిలిచి మాట్లాడటం కానీ ఎప్పుడన్నా ఉందా మీ మీ ప్రభుత్వంలో? ఫస్ట్ మా వాళ్ళు తప్పులు చేయరు. ఒకవేళ తప్పులు చేస్తే ఎవరైనా చట్టానికి ఒకళ్ళే. రెండోది, కావాలని ఆయన అన్నట్టు మళ్ళీ కక్ష సాధింపింది ఆయన వస్తే వస్తే కదా, ఆయన ఈసారి రావడం అనేది జరగదు. పోనీ ఆయన అనుకున్నట్టుగానే ఒకవేళ పొరపాటునే వచ్చాడు అనుకో, మళ్ళీ మేము రామా? జగన్మోహన్ రెడ్డి గారు రాగా మళ్ళీ మేము రామా? ఎక్కడికి వెళ్తాం? కాబట్టి ఆయన డిజిటల్ డైరీ చేస్తే ఇంకోటి ఓపెన్ ఇంకో డైరీ చేస్తారు. అన్నీ పిచ్చి పిచ్చిగా ఏదేదో మాట్లాడటం తప్పించి అర్థం పర్థం లేని ఆరోపణలు. ఆయన చేయాల్సింది ఏంటంటే కంట్రోల్ చేసుకోవాలి. కంట్రోల్ చేసుకుంటే కనీసం జనాలు ఆలోచన చేస్తారు ఆయన గురించి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.